ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకు అని అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే ప్రేక్షకులకి అలలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మా స్ఫూర్తిని కోరుకుంటున్నాం మనం ఈరోజు డిసెంబర్ మాస ఫలితాలు డిసెంబర్ మాస ఫలితాలు పర్టికులర్గా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే పర్టికులర్గా మీ రాశి వారికి రాశి తెలిస్తే రాశి చూసుకోండి లేదు లగ్నం తెలుసు అనుకుంటే లగ్నం చూసుకోండి అసలు గ్రహాలు ఏ విషయాలకి మీకు సపోర్టివ్గా ఉన్నాయి నెగిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా అనే అంశాలు మరియు ఏ దేవతారాధన ఎటువంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటాము అనే అంశాలు మనం చెప్పుకుంటున్నప్పటికీ చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులు తామవారిగా వారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ మేషన్ నుంచి చూసుకుంటే మిథు మీనంలో శని కుంభంలో రాహు సింహరాశిలో కేతువు అండ్ మిథునంలో మనకి గురువు అంటే కర్కారకంలో వక్రించుకుంటూ మిథునంలోకి వస్తున్నటువంటి గురువు అదేవిధంగా వృచ్చిక రాశిలో రవి కుజ శుక్రులు ఉన్నారు కాకపోతే ఈ కుజుడు ఏడవ తేదీ నుంచి మారిపోతున్నాడు తులలో ఉన్నటువంటి బుధుడు అదే రోజు వృక్షికంలోకి వస్తున్నాడు రవి పదహారో తేదీ ధనస్సులోకి వెళ్ళిపోతున్నాడు రవి కుజులు ధనస్సు రాశిలో కలిసి ఉంటున్నారు అదే విధంగా శుక్రుడు ఇరవయో తేదీకి మారుతున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని రాశుల వారికి ఏ విధంగా ఉందనే విషయం మనం తెలుసుకుందాం మకరం వారి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రాశ్యాధిపతి మూడో స్థానంలో ఉన్నాడు మూడో స్థానంలో ఉండేటువంటి శని ఏంటంటే ఎప్పుడు కూడా ఆయుష్ని పెంచుతాడు రెండవది మన ఎఫర్ట్స్ మనం ఏదైతే ఎఫర్ట్ పెడతామో ఆ ఎఫర్ట్ తగ్గ అవుట్పుట్ ఇస్తాడు గోచారంలో ఇచ్చే బలం అది మీ పర్సనల్ చాట్లో మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయనే దాని మీద కొంత ఆధారపడి ఉంటుంది అయితే మీకు ఫాన్షియల్ గా కనుక చూసుకుంటే ఆన్లైన్ త్రూగా సాఫ్ట్వేర్ రిలేటెడ్గా వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా ధనయోగం బలంగా చూపిస్తుంది కొద్దిగా మూడో స్థానంలో కేతి ఉన్నందుకు కొంచెం ఎవరితోనైనా లెంతి టాక్స్ చేయవలసి రావడము కొన్ని కొన్ని గాసిప్స్ వినవలసి రావడం లాంటివి కనబడుతున్నాయి ఈ మకరం వల్ల వాళ్ళకి మూడో స్థానంలో శని ఉన్నందుకు బట్ ఇక్కడ ఏంటంటే రైతులకి రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు ఏదైతే గతంలో అయిపోయే ఫస్ట్ వీక్లో బాగుంటుంది మళ్ళీ సెకండ్ వీక్ థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ వచ్చేసరికి కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి ఈ కన్స్ట్రక్షన్ విషయంలో కానివ్వండి చదువు విషయంలో కానివ్వండి రైతులు పంట పొలాలకు సంబంధించినటువంటి అంశంలో కానివ్వండి క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా ధనయోగం మొదటి ఇరవై రోజులుగా యాక్టివ్ అవుతుంది సో దాన్ని జాగ్రత్తగా మీరు క్యాష్ చేసుకోండి తాతగారు ఆస్తి సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో పనికిరావు వివాహ సంబంధించిన విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి తొందరపాటు నిర్ణయాలతో వివాహ సంబంధాలు గుర్చుకోకండి ఒకసారి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళు ఏమిటి ఎలా ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఏమిటి వాళ్ళు అంటే ఎంతసేపు మనీ అని కాదు మీ మైండ్ సెట్కి సెట్ అవుతుందంటే చెక్ చేసుకోండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతా ఆరాధన శ్రీమాత్రే నమ అమ్మవారి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలా బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే గోచారంలో గ్రహస్థితి బాగోలేదు కానీ మన జన్మజాతకంలో బాగుంది అప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అసలు జన్మజాతకంలో చూసి ఎటువంటి అంశాలు మనం నిర్దిష్టంగా అంటే ఇదిలా చేస్తే బాగుంటుందని చెప్పచ్చు అంటే ఖచ్చితంగా చెప్పవచ్చు మరి గోచారానికి జన్మజాతకానికి ఏంటంటే గోచారం మీన్స్ కాలం మనం ఒక పని చేస్తున్నాం ఒక బిజినెస్ చేస్తున్నాం మార్కెట్ లో దానికి డిమాండ్ ఉంది అన్నప్పుడు మనం ఎలా చేసినా బిజినెస్ వెళ్ళిపోతూ ఉంటుంది ఎందుకంటే దానికి డిమాండ్ అంటే ఉదాహరణకి కోవిడ్ టైంలో మాస్క్లు శానిటైజర్లు ఈజీగా అమ్ముడుపోయాయి ఎవరు పెట్టినా అన్ని అమ్ముడుపోయాయి కానీ ఆఫ్టర్ కోవిడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు అమ్ముడు పోవాలంటే పోదు ఎందుకు కాలం అప్పుడు అనుకూలించండి కాలం అట్లా అనుకూలించలేదు గోచార ఫలితాలన్నీ కూడా ఏంటంటే కాలం ఎలా ఉందని చెప్పేది మరి మన పర్సనల్ చాట్లో ఏముంటుందంటే లగ్నం నుంచి పన్నెండు భావాల్లో లగ్నం అంటే ఈ జీవుడు యొక్క తత్వం ఆ మనిషి యొక్క తత్వం దగ్గర నుంచి ఆ మనిషి ఏం చేస్తే బాగుంటాడు అనేది లగ్నంలో ఉంటే మీరు ఏ మార్గంలో అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారానా బిజినెస్ చేయడం ద్వారానా ఇంట్లోనే కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారానా లేకపోతే మీడియేటింగ్ ద్వారానా ఏ మార్గంలో మీకు ధనం వస్తుంది అనేది సెకండ్ లాట్ చెప్తాడు అది మీ పూర్వజంలో చేసుకునేటువంటి పుణ్యం ఆధారంగా పలానా ప్లానెట్కి వచ్చి ఆ ప్లానెట్ రిలేటెడ్ సంబంధమైన రీడింగ్ అస్ట్రాలజీ అలాగే అన్నదమ్ములతో ఉండే రిలేషన్స్ మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తుంటారు ఎందుకు ముందు సాగట్లేదు అనేవన్నీ అన్ని కూడా థర్డ్ హౌస్లో ఉంటాయి మీరు ఏం చదువుకుంటే మంచిది చాలా మంది పిల్లలకు చూడండి వాళ్ళకి పలానా చదివిస్తారు కానీ వాళ్ళు తీరా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక అందులో సెట్ అవ సెటిల్ అవ్వలేక ఇంకొక సబ్జెక్ట్ తీసుకొని దాంట్లో వాళ్ళు మన మరల నిష్ణాతులై ఇన్ని సంవత్సరాలు చదివినంత వేస్ట్ అయిపోతుంది సో ఫోర్త్ లాడ్ని బట్టి మీరు ఏం చదవాలి ఏ డైరెక్షన్ గృహంలో ఉంటే మంచిది మీ మదర్ తో ఉండే రిలేషన్స్ మీరు ఎప్పుడు వాహనం తీసుకుంటే మంచిది ఎప్పుడు గృహం తీసుకుంటే మంచిది ఇవన్నీ ఫోర్త్ హౌస్ ఉంటాయి పంచమంలో మీ ఇమ్యూనిటీ సంతా సొంతానికి సంబంధించిన విషయాలు సొంతం ఏం చేస్తారు అభివృద్ధి అవుతారు ఫ్రెండ్స్ తో మీరు ఎంతవరకు ఉండవచ్చు అలాంటివి చేయొచ్చు అలాంటివి చేయకూడదు అలాగే రుణరోగ శత్రువు సిక్స్త్ హౌస్లో ఉంది సో సిక్స్త్ హౌజ్ని బట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎటువంటి రుణాలతో ఎక్కువగా మీరు ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంది శత్రుత్వాలు ఎప్పుడొస్తాయి ఆ శత్రుత్వాలు తగ్గడానికి ఏం చేయాలి సో ఎప్పుడు కూడా సిక్స్త్ హౌజ్ డియాక్టివ్ అయిపోవాలంటే ఫిఫ్త్ హౌజ్ మనం యాక్టివ్ చేయాలి ఆ రకంగా అలాగే మరొక విషయం ఏంటంటే అసలు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అసలు ఇవాళ రేపు సొసైటీలో వివాహాలు విచ్ఛిన్నం అవ్వడానికి ముఖ్యమైన కారణం కేవలం పాయింట్స్ చూసుకొని వివాహాలు చేసేసుకోవడం అది పూర్తిగా తప్పు థర్టీ సిక్స్కి ఎయిటీన్ వచ్చాయో చేసేస్తున్నారు అది పూర్తిగా తప్పు అసలు మీ పర్సనల్ చార్ట్లో పాయింట్స్ జస్ట్ ఫైవ్ పర్సెంట్ చూపిస్తాయి అసలు మీ జాతకంలో ఎప్పుడు వివాహం చేసుకోవాలి వాట్ ఈస్ ద రైట్ టైం అంటే ప్రతి వ్యక్తికి కూడా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ కొంతమంది సిక్స్టీన్ ఇయర్స్కి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బట్ ఒక యుక్త వయసు నుంచి ఒక ఏజ్ వరకు అంటే ఒక థర్టీ ఫార్టీ వరకు కూడా ఫైవ్ టైమ్స్ ఆల్మోస్ట్ త్రీ టు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి వివాహ యోగం అనేటువంటిది ఫామ్ అవుతూ ఉంటుంది అసలు అది ఏ ఇయర్స్లో ఫామ్ అవుతుంది ఏ ఇయర్లో చేసుకోకూడని సమయాలు ఉన్నాయో తెలుపుతుంది మన జ్యోతిష్ శాస్త్రం అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి బిజినెస్ పెట్టాడు అసలు డిమాండ్ లేనటువంటి సమయంలో బిజినెస్ పెట్టి నాకు బిజినెస్ కలిసి రాదంటే అలా మే తర్వాత మన స్కూల్ బుక్స్ లేకపోతే బ్యాగ్స్ స్కూల్ డ్రెస్ లో అమ్ముదాం అనుకుంటున్నాం జూన్లోనూ జూలైలోను అయ్యో రండి స్కూల్ బుక్స్ అసలు ఎవరు కొనట్లేదు బ్యాగ్స్ ఎవరు కొనట్లేదు స్కూల్ డ్రెస్ ఎవరు కొనట్లేదు అంటే ఆల్రెడీ స్టార్టెడ్ నువ్వు మే ముందు అంటే జనవరిలోనే ఫిబ్రవరిలో ఉంటే నువ్వు కొంటావు అలాగే నీ పర్సనల్ చాట్ లో ఎప్పుడైతే నీకు వివాహం చేసుకునే యోగం ఉంది ఎవరితో చేసుకుంటే బాగుంటుంది నీ జన్మజాతకంలో ఏమైనా టూ మ్యారేజ్ యోగాలు ఉన్నాయి దానికి నువ్వు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎటువంటి పర్సన్ ని ఖచ్చితంగా వస్తారు నా దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అగ్రెసివ్ గా ఉండే వాళ్ళ సున్నితంగా ఉండే వాళ్ళ మనీ మైండెడ్ కాస్త ఎక్కువ ఉండే వాళ్ళ అబద్ధాలు చెప్పి అన్ని వస్తున్నాం సో అది నువ్వు యాక్సెప్ట్ చేయాలి అలాగే అదొకటే కాకుండా వృత్తి కానివ్వండి వ్యాపారం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి విదేశాలకు వెళ్ళడం కానివ్వండి ఇలాంటి అన్ని అంశాలు కూడా చాలా స్పష్టంగా మనం ఇందులోకి వెళ్తే ఈ పని చేస్తే హ్యాపీగా ఉంటాము ఎందుకంటే ఫైనల్ గా అందరికీ కావాల్సింది హ్యాపీనెస్ సో హ్యాపీగా అనేటువంటి విషయాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి నీ పూర్వజన్మ కర్మ ఏమిటి ఎందుకు నీకు ఇన్లాస్ తో గొడవలు వస్తున్నాయి ఎందుకు నీ తమ్ముళ్ళతో గొడవలు వస్తున్నాయి లేకపోతే గొడవలు వస్తున్నాయి దానికి రెమెడీ ఏమిటి నువ్వు ఎటువంటి చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద వేలు లక్షలు ఖర్చు పెడితేనే నీకు రెమెడీ అవుతుందని లేదు చిన్న నామస్మరణ కూర్చొని ఒక అరగంట సేపు కూర్చొని రిలేటివ్స్ తో గొడవలు వస్తున్నాయి ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష అధిగంతరాయనం లేదండి ఎంతో కెరీర్లో ఎంత ఇబ్బంది పడుతున్నారో నాకు రావట్లేదు ఓం మాణిక్యం ఒకటాకార జాయి రాజుభాయి ఇలా అనేకమైనటువంటి లలితా సహస్రనామాల నుంచి తీసుకొని మనం రెమిడీ చేసుకోవచ్చు మాత్రేమ